ఏ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత అసలు pawan kalyan ఏంది, మహారాష్ట్ర పోవడం ఏంది, అసలు ఆ ప్రచారంలో అంటే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ సనాతన ధర్మం గురించి చాలా వరకు కూడా ఆ వీడియోలన్నీ కూడా తెలంగాణ, ap అన్ని అన్ని అంటే ప్రతి ఒక్క మారుమూల ప్రాంతానికి కూడా ఆయన యొక్క ప్రసంగాలు చేరుకునేటటువంటి పరిస్థితి మహారాష్ట్ర ఎన్నికల ముందు జరిగింది. మరి మనతో పాటు మాట్లాడడానికి గబ్బర్ సింగ్ యాక్టర్ అన్న మంగ్యానాయక్ గారు సూర్యాపేటలో ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి వ్యక్తి మంగ్యానాయక్ గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా నమస్తే అన్న, seven two double zero news స్టూడియోకి వచ్చినందుకు ముందుగా నమస్తే.
నమస్కారం అన్న. నమస్తే.
ఏదైతే pawan kalyan ఏదైతే పవనిజం అంటారా, మరి ఇంకో రకంగా అంటారా, మరి pawan kalyan ప్రచారం తర్వాత ఇప్పుడు చాలా వరకు కూడా ప్రతి ఒక్కరు అసలు pawan kalyan ప్రసంగం చేసిన ప్రతి దగ్గర కూడా మహారాష్ట్రలో గెలుపొందిందని కూడా చాలా వరకు కూడా చెప్పుకుంటా ఉన్నారు. నిజంగా pawan kalyan స్పీచ్కి అంత పవర్ ఉందంటారా?
pawan kalyan అంటే పవర్ స్టార్, పవర్ అంటేనే pawan kalyan గారికి చాలా పేరున్న వ్యక్తిగా నరేంద్ర మోడీ గారే తుఫాన్ అని చెప్పేసి పొగడడం జరిగింది. ఎందుకంటే ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా సరే, ఏ ప్రాంతమైనా సరే ఇప్పుడు బీజేపీ అనుబంధంగా కలవడానికి, కూటమి గెలవడానికి, అందరూ కలవడానికి మన pawan kalyan గారే ప్రధాన కారణంగా కలిసిరు అందరూ.
మరి ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలను ఏ విధంగా చూస్తూ ఉన్నారు?
మహారాష్ట్ర ఎన్నికలు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా చేస్తున్నారు కాబట్టి ఆయన చేసే విధానం, ఆయన చెప్పే విధానంలో ఆయన చేస్తున్న పని అందరికీ నచ్చడం వల్ల ఆయన చెప్పే మాట మహారాష్ట్ర ప్రజలకి బాగా చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే మనకు బీజేపీకి ఎందుకంటే సనాతన ధర్మం గురించి చాలా మంచిగా, ఎందుకంటే ప్రతి ఒక్క భారతీయుడు ఈ సనాతన ధర్మాన్ని మంచిగా పాటించి అందరిలో చైతన్యం తేవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పడం, pawan kalyan గారు చెప్పడం చాలా అందరికీ చాలా బాగా నచ్చడం వల్లనే ఈ మహారాష్ట్రలో ఈ బీజేపీ గెలవడానికి కారణం.
కారణం ఏంటంటారు?
అంతే.
అయితే ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు ఒక నిమిషం పక్కకు పెడితే pawan kalyan అనేటటువంటి వ్యక్తి ఒక రాజకీయ నాయకునిగా, ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి గతంలో గతంలో అంటే ఇప్పటికీ కూడా పవర్ స్టార్ పవర్ స్టారే pawan kalyan అంటే.
అవును,
ఒక యాక్టర్గా మీరు అనేక వేదికల ద్వారా అనేక సినిమాల్లో కూడా మీరు నటించారు. మరి ప్రత్యేకంగా గబ్బర్ సింగ్ లాంటి మూవీలో మీరు ఉన్నారు. మరి pawan kalyan నేను ఒక పవర్ స్టార్ని, పలానా యాక్టర్తో నేను మాట్లాడేది ఏంది అనేటటువంటి విధానం అక్కడ మీకు పవన్ కళ్యాణ్లో కనిపించేదా?
ఆయననందరూ దేవుడు అంటారు. దేవుడు అంటే ఎలా అంటే ఆయనకు భక్తులు, దేవుడు అంటే ఇప్పుడు మన ఇంట్లో మనం ఏం తింటాం ఏం చేస్తాం అనేది కాదు, కానీ ఆయనకు భక్తులు ఎలా ఉంటారంటే చాలా ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా సరే ఏదన్నా సరే ఆయన చాలా తొందరగా స్పందిస్తారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మళ్ళా ఐదు వందల రూపాయలు మనం కడితే ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు స్పాట్లో ఆయన మరీ వాళ్ళు ఎవరు ఇన్సూరెన్స్ కట్టారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన చేత్తోని స్వయంగా ఇవ్వడం కూడా మేము వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఇచ్చొచ్చాము.
హ్మ్. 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 హ్మ్.
ఆయనతో పాటు చూసాం చూసాము ఆయనతో పాటు మేము ప్రయాణం చేసాము, ఇచ్చాము.
చూసిర్రు మీరు? ఇచ్చిర్రు. ఇచ్చిర్రు.
కోదాడ, అదే ఉదాహరణ ఏంటంటే కోదాడనే ఒకతను ఇన్సూరెన్స్ కట్టి ఇది మన ఐదు వందల రూపాయలు ఇన్సూరెన్స్ కడితే తక్షణమే ఆయన చని పార్టీకి సంబంధించిన ఇన్సూరెన్స్, janasena పార్టీ కట్టిన ఇన్సూరెన్స్, ఆ పార్టీ ఫండ్ మన ఇన్సూరెన్స్ అనేది తీసుకొని ఐదు లక్షలు ఇచ్చి మరీ రావడం జరిగింది ఆయనతో పాటు.
ఇన్సూరెన్స్. హ్మ్. అంటే పార్టీకి సంబంధించి. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మంచి వ్యక్తి ఆయన ఎవరు వెళ్ళినా సరే సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తారు. ఆయన
ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తి డిప్యూటీ సీఎం అయిపోయిండు. మీలాంటి వాళ్ళు ఇప్పుడు కలవాలంటే కలిసే అంత ఉంటుందా అసలు? కల కలవడానికి అంత ఛాన్స్ ఉంటుందంటారా? సామాన్యులకు pawan kalyan దగ్గర స్థానం ఉందంటారా?
సామాన్యులకు స్థానం ఉంది కాబట్టి ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు.
హ్మ్.
ఎందుకంటే
అంటే పవన్ కళ్యాణే సామాన్యుడు అంటా ఉన్నారు మీరు.
అంతే, ఆయన సా సామాన్యులు ఆయనకి ఎట్లా అంటే గోమాతను ప్రేమిస్తాడు, సనాతన ధర్మాన్ని ప్రేమిస్తారు, మంచిని ప్రేమిస్తారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎవరైనా బాధలో చాలా ఏదన్నా ప్రాబ్లంలు కనిపిస్తే ఆయన తక్షణమే సహాయం అందిస్తారు.
అంటే pawan kalyan నేను ఒక సెలబ్రిటీని, నేను ఒక డిప్యూటీ సీఎం అని కాకుండా సామాన్యుని లెక్కనే ఆయన ఆయనకైనా అనుకుంటాడని మీరు భావిస్తున్నారు.
చాలా. ఎందుకంటే నేలను నమ్ముతారు, గోవును నమ్ముతారు, సనాతన ధర్మాన్ని నమ్ముతారు.
మరి ఇట్లాంటి సామాన్యమైనటువంటి వ్యక్తి ఒక పవర్ స్టార్ అయినప్పటికీ ఒక సామాన్యునిగా ట్రీట్ చేసుకునేటటువంటి pawan kalyan మరి మహారాష్ట్రలో అంత ప్రభావం చూపడానికి గల కారణం ఏంటంటే?
ఈ పది సంవత్సరాల కాలంలో అంతకుముందు ప్రభుత్వం చేసిన ఈ అరాచకాలను, చేస్తున్న ప్రభుత్వం గత పబ్లిక్ మీద చేస్తున్న దాడులను అన్నీ చూసుకొని ఇప్పుడు నేను అవసరం అనే విధంగా ఇప్పుడు pawan kalyan గారు రెండు వేల ఇరవై నాలుగులో గెలవడం జరిగింది. దాని గురించి సనాతన ధర్మం గురించి బలం ఏంటంటే pawan kalyan గారికి హనుమంతుడు రాముడు వచ్చేదాకా తనలో బలం తెలవనట్టు ఈరోజు నరేంద్ర మోడీ గారు రావడంతో మన pawan kalyan గారికి చాలా బలం ఏర్పడింది. అదే సనాతన ధర్మం మీద చాలా వరకు అన్యాయంగా అక్రమంగా దాడులు జరుగుతుంటే అది చూసి చలించిపోయి ఈరోజు pawan kalyan గారు సనాతన ధర్మాన్ని గురించి ఒంటి కాలం మీద పోరాడతా అని చెప్పేసి రావడంతో మహారాష్ట్ర ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించారు.
అంటే ఇన్ని రోజులు మరి pawan kalyan తన యొక్క బలం బలగం మరి అర్థం కాలేదా ఇన్ని రోజుల నుంచి?
ఇప్పుడు గెలుపు ఓటమి అనే గెలుపు అనేది బలం, ఓటమి అనేది బలహీనం. కాబట్టి ఇప్పుడు గెలిచారు కాబట్టి సనాతన ధర్మం గురించి మాట్లాడడం అవసరం కాబట్టి ఇప్పుడు కంపల్సరీ సనాతన ధర్మం గురించి చెప్పడం జరిగింది. అది
అంటే మొత్తానికైతే pawan kalyan ప్రభావం అంటే ఇప్పుడు మహారాష్ట్రలోనే ఉంటుంది, దేశవ్యాప్తంగా కూడా ఉండే అవకాశం ఉందా? బెంగాల్లో కానీ ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా ఉండే పరిస్థితి ఉందా pawan kalyan పోయి ప్రచారం చేస్తే?
ఇక్కడ కాదు, ఇతర దేశాలలో కూడా ఉంటుంది,
వేరే దేశంలో ఎన్నికల ప్రచారం చేసినా కూడా ఉంటుందా?
ఇతర దేశాలలో కూడా ఉంటుంది. బెంగాల్ అని కాదు, ఎక్కడైనా కాదు, యూఎస్ఏ కానీ ఎక్కడైనా సరే ప్రతి ఒక్క దగ్గర పవనిజం అనేది, పవర్ స్టార్ పవర్ అనేది ఎక్కడైనా సరే ఒకే విధంగా ఉంటుంది.
ఇది మొత్తానికి మంగ్యానాయక్ గారు క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏదైతే అంటే pawan kalyan ప్రచారం చేస్తే ఇక్కడనే కాదు, అంటే మహారాష్ట్ర ఈ బెంగాల్లోనే కాదు, వేరే దేశంలో కూడా ఎన్నికల ప్రభావం ఉండేటటువంటి పరిస్థితి ఇలా ఉన్నదని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఒక సామాన్యంగా సామాన్యమైన వ్యక్తిగా తనను తను చిత్రీకరించుకున్నటువంటి ఏదైతే pawan kalyan ఈరోజు స్వయంగా డిప్యూటీ సీఎం కూడా కావడానికి ఇదే కారణం అని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి pawan kalyan ప్రచార ప్రచార దూకుడికి ప్రజలు ఏ విధంగా వస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని.